Supreme Tea, Sup, sup, Supreme Charge.
First టైంలో మోర్ అంటే సపోర్ట్గా నిలిచింది ఎవరు సార్ ఈ మధ్య కాలంలో కానీ?
నా వైఫే, వైఫ్, మా అమ్మ, సిస్టరు.
ఆ! ఆ! హ్మ్.
ఎప్పుడు నా జీవితంలో ఎప్పుడు ఆడవాళ్ళే నిలబడారు.
అంటే మోరల్ సపోర్ట్. ఓకే.
ఎప్పుడు I was surrounded with.
okay. Okay.
Yes అండి, మా అమ్మ, మా అక్క, అంతే.
అంటే హ్మ్.
It was like that, they my support.
okay.
అందుకే మేబీ అందుకే నాకు ఉమెన్ అన్నా వాళ్ళకి ఏదైనా అన్నా ఒక, I think that's why I more in that front supportive to them.
okay. Okay. అంటే ఎప్పుడు మీరు ఇంత సరదాగానే ఉంటుంటారా సార్? సెట్‌లో గాని, ఇంట్లో గాని, బయట గాని అంతే లోపల ఎలా ఉన్నా కొన్ని అగ్నిపర్వతాలు బద్దలైతున్నా బయటికి మాత్రం అలా ఉండటం అలవాటే.
<laughs> అవునండి,
అది. ఎందుకని అంటే అలా సరదాగా ఉండటం ఇష్టమా మీకు అంతే?
అంతే అండి. నాకు ఎప్పుడైనా ఏ మనిషి అయినా అంటే నాది వేరే వాళ్ళకి రుద్దకూడదనే ఒక థాట్ ఉంటుంది.
హ్మ్.
And that's how I'm from చిన్నప్పుడు.
హ్మ్.
నాది ఎప్పుడైనా బాధపడినా ఇది పడినా నా క్లోజ్ ఫ్రెండ్స్తో ఓపెన్ అయిపోతాను నేను.
హ్మ్.
I discuss with my friends.
Okay.
And నేను ఒక టైంలో డిస్కస్ చేయడం మానేసినప్పుడే my thoughts at time of like చాలు లైఫ్ అనుకొని అనిపించింది ఒక టైంలో.
హ్మ్. అబ్ ఆ!
My sister thought ఏదో ఒక రోజు ఏ న్యూస్ వస్తుందో మనోజ్ గురించి బ్యాడ్ న్యూస్ అనే లెవెల్లో ఫిక్స్ అయిపోయింది తను. అండ్ then I decided ఒకరోజు అక్క నన్ను థెరపీ జాయిన్ అవ్వమనింది. నీకేమైనా అక్కతో కొట్లాడేవాడిని, అరిచేవాడిని తన్ని, నీకేమైనా పిచ్చా, నాకేమైనా సైకో అనుకుంటున్నావా, పిచ్చి అనుకుంటున్నావా, ఒకడు బాధపడుతూ ఉంటే థెరపిస్ట్కి వెళ్ళమంటావా అని. I was like that. ఒకరోజు అర్థమైపోయింది నాకు, ఒక చిన్న రియలైజేషన్ పాయింట్. ఓకే, నే what am I doing to my family, నేను ఇది చేసి ఏదైనా అయితే ఎలాగా. కాకపోతే నాకు ఒక పక్క అది ఉంది కానీ ఇంకో పక్క నాకు ఉండాలని లేదు. అలా ఉండింది నా మైండ్ స్ప్లిట్.
చాలా అలా.
నాకు కాదు, ఇది కాదు, జీవిత లోకం తప్పు, ఇది కాదు, ఎవరు కరెక్ట్గా లేరు నాకు తెలిపోయి. Then ఒకరోజు నాకు ఎందుకో సెకండ్ ఛాన్స్ ఇద్దాం, లైఫ్ ట్రై చేద్దాం అని అక్క దగ్గరికి వెళ్ళి పట్టేసుకొని, నాకు బ్రతకాలని ఉంది, అదేదో థెరపీ అన్నావు కదా అది చెప్పక్క ట్రై చేస్తానంటే పట్టుకొని ఏడ్చేసింది ఆ రోజు అక్క.
హ్మ్.
ఏడ్చి ఇమీడియట్గా సెట్ చేస్తే అప్పుడు ఒక దేవుడిలాగా ఒక థెరపిస్ట్ ఆవిడ వచ్చారు, వెరీ యంగ్ ఆవిడ వచ్చి.
హ్మ్.
Then I started talking. అప్పుడు అర్థమైంది థెరపీ అనేది అది పిచ్చి పిచ్చి పిచ్చిగా ప్రమోట్ చేసాం మనం. Then I understood ఆ థెరపీ వల్ల నాకు నేను ఆలోచించేదంతా కరెక్ట్ అనింది. నువ్వు ఆలోచించేది కరెక్టే, బాధ కరెక్టే, కాకపోతే దానికి అదర్ సైడ్ కూడా ఉంటుంది కదా అనేసి she started telling other angle. ఈ యాంగిల్ ఎందుకంటే నువ్వు బాధలు ఉన్నప్పుడు ఒకటి నమ్మేసి దెబ్బ తగిలినప్పుడు బాధలోకి వెళ్తావు, అది నీ దగ్గర వాళ్ళు ఫ్రెండు వాళ్ళు చెప్తే గొడవకి వెళ్తావు నువ్వు, నీకేం తెలుసురా నువ్వు నీకు నువ్వు ఎందుకంటే మన హిస్టరీ ఉంటుంది కాబట్టి ఏదో ఒకటి వాడిది అందుకోసం అనుకుంటున్నాడు అని అలా అంటాం. But therapy she come they she or he they come with వాళ్ళ చదువులు చదివారు వాళ్ళు. అండ్ నేను what I suggest అందరికి కూడా నేను అదే చెప్తాను, థెరపీ తప్పు కాదండి.
హ్మ్.
Any relation, any family, parents and children relation, brothers and sisters relation, wife and husband, anything, lovers అయినా సరే, మీరు ఏదైనా గొడవలైనా ఏదైనా It's common thing, but I therapy is must. అది తప్పు కాదు, అది ఒక రెగ్యులర్ ప్రాక్టీస్. ప్రతి ఒక్కరు ఫ్యామిలీతో ఏం లేకపోయినా ఇయర్లీ వన్స్ ట్వైస్ అలవాటు పెట్టుకుని ఒక ఫ్యామిలీ కౌన్సిలింగ్ కానీ, ఓకే ఎలా ఉంది ఇయర్, వాట్స్ హ్యాపెనింగ్, అంతా బాగుంటే కూడా మీరు తీసుకోవాలి.
ఓకే.
మీకు ప్రాబ్లం వచ్చినప్పుడే థెరపీ కాదండి, మీరు బాగున్నప్పుడే థెరపీ తీసుకుంటే ఈరోజు మీరు ఒక పని బెటర్గా చేస్తుంటే రేపు ఆ పని ఇంకా వందింతలు చేయగలుగుతారు. అండ్ టుడే మీరు చెప్పినట్టు అగ్ని పర్వతాలు ఏది blast I'm able to handle today అంటే that phase is out.
Okay.
నేను అంతం చేయాలనుకున్నది ఒకటి, కానీ నేను అంతం చేసింది నా ఆలోచన అంతం చేశాను finally.
Yes.
Due to I took help. And ఎప్పుడైతే ఆవిడతో మాట్లాడడం మొదలుపెట్టానో నా ఫ్రెండ్స్తో మాట్లాడడం మొదలుపెట్టాను నేను. మళ్ళీ I started moving out. And ఇంక ఇది కాదు, ఓకే I want something అనేసి తిరుపతికి వెళ్ళిపోయాను. ఇంక నేను అప్పుడు ఎయిటీన్లో అలాగ వెళ్ళాను తిరుపతి, రాయలసీమకి వెళ్ళిపోతాను అక్కడ చెందినోడిని అని చెప్పి అక్కడికి వెళ్ళిపోయి రాయలసీమలో తిరుపతిలో ఉండేసి అక్కడ ఆరు నెలలు ఉన్నాను అనమాట.
ఓకే. హ్మ్.
అప్పుడే అక్కడ ఉండి అక్కడ ఫసక్ రెస్టారెంట్ ఓపెన్ చేశాను, ఆ చుట్టుపక్కల ఊర్లో కలర్లు కొట్టాను, చాలా చేశాను అనమాట అప్పుడు.
ఓకే.
Then ఆ ప్రాసెస్లోనే ఆలగడ్డ తిరుపతికి వెళ్తూ మోనికని మళ్ళీ కలిశాను.
ఓకే.
ఇంకా రెస్ట్ is history.
<chuckles> Okay.
<laughs> మళ్ళీ లైఫ్ మీద ఆశ వచ్చింది, మళ్ళీ లైఫ్ మీద ఆశ వచ్చింది, మళ్ళీ అమ్రమ స్క్రిప్ట్ మీద కూర్చున్నాను, టూ ఇయర్స్ వెళ్ళింది.
మొత్తం అంతా పాజిటివ్ థింకింగ్ అంతా పాజిటివ్. Okay.
Yeah, so that's what అండి.
okay. అంటే ఇదంతా డెస్టినీ ఇదంతా నమ్ముతుంటారా సార్? అంటే దేవుడు దైవం
నమ్ముతానండి, కర్మను నమ్ముతాను, డెస్టిని నమ్ముతాను.
హ్మ్.
అందుకే మ్యాక్సిమం ఉన్నంత వరకు I try to be, I try to empower. నా పక్కన కూడా ఎవరైనా పని చేస్తే నాకు లేజినెస్ పడదు. Like that is my only weakness. I want everybody to work. I believe నువ్వు పని చేస్తేనే నువ్వు జీవితంలో పైకి వస్తావు. ఎస్, లక్ ఫ్యాక్టర్, నువ్వు పని చే లక్ ఒక రోజు వస్తుంది, ఆ రోజు నువ్వు పడుకొని ఉంటే లక్ ఒక రోజు వస్తుంది, ఆ రోజు నువ్వు పడుకుంటే ఏంటి?
<chuckles>
మా నాన్న అదే అంటారు చిన్నప్పుడు, అవకాశం పక్షి లాంటిది, అవకాశం పక్షి లాంటిది, అది నీ ఇంట్లో వాలినప్పుడు నువ్వు రెడీగా ఉండాలి నువ్వు, ఓకేనా?
ఆ! హ్మ్. రెడీగా ఉండాలి.
అప్పుడు నువ్వు పడుకుని ఉంటా, వెళ్ళి వేరే ఇంట్లో వాలుతుంది ఆ పక్షి.
హ్మ్.
So I believe that and I also practice. నాతో పనిచేసే వాళ్ళని కూడా I want to empower them, I want them to you know నేను అది ఒకటే చెప్తానంటే మీరు ఇక్కడ ఆగకూడదు, మీరు పని చేయండి, మీరు దీంట్లో బెస్ట్ చేసి ఒకే పని రిపీట్ చేస్తే నిన్ను అక్కడే పెడతారు అందరూ, లేదు ఇంకొంచెం కింద ఇది రిపీట్ చేస్తున్నాను అని తీయండి అంటారు. నువ్వు if you don't repeat it, పనులు ఒకసారి రెండుసార్లు చేయొచ్చు, ఒక పని రిపీట్ చే ఆ తప్పు రిపీట్ చేయకుండా if you keep consistency there's growth తప్ప there is no fall అండి. అండ్ ఒకరోజు ఆ లక్కు కొట్టినప్పుడు వెళ్ళిపోతావు నువ్వు.
హ్మ్.
That's what I believe strongly.
Okay. సరే అండి. అంటే 'భైరవం' సినిమాలో మీరు చేసిన గజపతి వర్మ క్యారెక్టరు కొన్ని కొన్ని సీన్స్‌లో నాన్నగారు గుర్తొచ్చారు. <chuckles> అంటే అదే అదే అంటే చాలామంది ఈ ఆహ్, ఇమిటేట్ చేశారు, అనుకరించారంటే నేనదే అంటా.
ఆయన కొడుకుని కదండి, ఆయనే గుర్తుకు రావాలి.
ఆయన జీన్స్ ఆయన ఆయన ఆటోమేటిక్‌గా అంతే ఆటోమేటిక్.
ఏమంటే చిరంజీవి గారి కొడుకు చిరంజీవి గారిలా చేస్తారు, మోహన్ బాబు గారి కొడుకు మోహన్ బాబు గారు చేస్తారు, రామారావు గారి కొడుకు ఆ ఛాయలు ఉంటాయి, ఎవరిది అది ఉంటుంది, అది ఇట్స్ డిఎన్ఏ ఆబ్వియస్లీ ఉంటుంది అది.
సో ఆ! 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 అవును. అవును.
You can't, yeah
అంటే మీ మీకొచ్చినాయా సార్? అక అలా ఆహ్, ఆహ్, మీద హ్మ్.
yeah yeah వస్తాయండి. అండ్ మామూలుగా నాకు ఎప్పుడైనా కొంచెం నేను స్టర్న్గా కొంచెం ఇదిగా మాట్లాడానంటే it comes out, మా నాన్నలాగా వచ్చేస్తుంది అది.
అవును.
That is
ఏంటి సార్? ఏంటి కెరీర్ ఎలా ప్లాన్ చేసుకుంటారు? నెక్స్ట్ what next ఎలా? అంటే ఈ సినిమా తర్వాత పాన్ ఇండియాలో
ఏం లేదు, పని చేసుకుంటే వెళ్తున్నాను. అంటే మంచి కథలు వచ్చాయండి, మూడు మంచి మూడు మంచి కథలు వచ్చాయి.
ఆ! హ్మ్.
అండ్ నెక్స్ట్ ఇట్స్ మంచి సినిమాలు తీస్తున్నాం. అది పాన్ ఇండియా అంటే, yeah, we're aiming for an larger audience, larger other languages. So there also David Reddy అనేది ఒక ఎయిటీన్ నైంటీ సెవెన్ నుంచి నైన్టీన్ ట్వంటీస్లో జరిగే కథ, నైన్టీన్ ట్వంటీ టూ వరకు జరిగే కథ.
ఓకే.
And it's an out and out action film. It's true incidents with a fictional character, very డిఫరెంట్గా రాశారు director. And yeah, and another Rakshak and another films I'm doing, which you will get to know next month. అది నన్ను నారే పొరపాటున కూడా ఇంటర్వ్యూలో చెప్పొద్దని చాలా వార్నింగ్ ఇచ్చారు.
హ్మ్.
One of my best friend is directing and మనం my best friend is producing అనమాట.
ఓకే.
సో ఆ బెస్ట్ ఫ్రెండ్స్ ఎవరో నేను చెప్పను.
అంటే మీకోసం ఇప్పుడు కథలు అందరూ రెడీ చేసుకొని, అంటే కొన్ని కొన్ని క్యారెక్టర్స్, అంటే స్ట్రాంగెస్ట్ క్యారెక్టర్స్ ఏవైతే ఉన్నాయో అవి మీకు చి- మీకోసం రెడీ చేసుకొని ఉంటుంటారు అందరు.
Mm.
ఈ సినిమా తర్వాత నాకు తెలిసి ఇంకా క్యూ కడతారు.
ఆ.
సో అంటే ఆ, మీరు అంటే వచ్చిన క్యారెక్టర్స్ని అందులో చూజీగా తీసుకోవాలనుకుంటున్నారు, లేకపోతే ఏంటి సార్ మీ ప్రిఫరెన్స్ ఎలా ఉండబోతుంది?
అంటే నాకు కథ నచ్చాలండి, క్యారెక్టర్ నచ్చాలి.
హ్మ్. హ్మ్.
ఎవరికైనా అదే నచ్చాలి కదా. ఫస్ట్ నచ్చితే నచ్చితే చేసేస్తాను నేను.
Okay.
There is no second thoughts నాకు.
సార్, మీరు కూడా.